రేపు బుధవారం రోజున ఒక గ్లాస్ నీళ్లతో ఇలా చేస్తే చాలండి, మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అద్భుతమైన ఫలితాలను చూస్తారని చెప్పొచ్చు. నీళ్లతో ఈ విధంగా చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ కూడా పొందగలుగుతామన్నమాట. ఎందుకంటే నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి నీళ్లతో చేసుకునే పరిహారాలు తప్పక ఫలితాలను ఇస్తాయని చెప్పొచ్చు. నీళ్ళు ఏంటంటే కనుక అందరికి అందుబాటులో ఉంటాయి కదండి, ఈజీగా చేసేసుకోవచ్చు పరిహారం అనమాట. మనం ఏంటంటే కష్టాలని తొలగించుకోవటానికి, మనం చేసే పనుల్లో ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి కష్టాలు అనేవి ఏంటంటే కనుక వస్తూనే ఉంటాయన్నమాట. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తుంది, ఒక కష్టం పోగానే ఇంకొక కష్టం, అంటే రెడీగా ఉంటూ ఉంటుంది కదా. అలా కష్టాలు వచ్చినప్పుడు మనం ఏంటంటే కనుక బాధపడిపోతుంటాం కదండి. అలా మీరు బాధపడకుండా బుధవారం రోజున ఈ పనిని చెయ్యండి. అంటే పడుకునే ముందు చేయొచ్చు, సాయంత్రం ఆరు దాటిపోయిన తర్వాత కూడా ఈ పనిని చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ వస్తుందండి. మీరే ఆశ్చర్యపోతారనమాట. అంటే చిన్న పరిహారమే, ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనం బుధవారం కదా, గణపతికి అంకితం చేయబడే రోజు, గణపతికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనం విఘ్నాలు, ఆటంకాలు, అడ్డంకులు తొలగిపోవాలంటే గణపతిని పూజిస్తాం కాబట్టి మీరు నార్మల్గా లేచి ఏంటంటే ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత స్నానం చేసుకోండి. ఒంటి స్నానమే చేయండి, తల స్నానం చేయాల్సిన అవసరం ఏం లేదు. స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించుకుని ఆ తర్వాత ఇంట్లో ఒక దీపం పెట్టండి. గణపతికి ఒక రెండు మందార పువ్వులు సమర్పించి దీపం పెట్టండి. లేదంటే మీ దగ్గర ఉండే పుష్పాలు సమర్పించేసి దీపం పెట్టండి. ఇలా పెడితే ఏమవుతుందంటే కనుక గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. అలానే కాకుండా గణపతి పటం ముందు ఏంటంటే కనుక ఒక పదకొండు రూపాయలు తీసుకొని మీ కోరికండి. అందరికీ ఏంటంటే కనుక పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి, కొంతమందికి చిన్న కోరికలు కూడా తీరవు కదా. అలాంటి వాళ్ళు చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడానికి, ఆ కోరికల నుంచి బయటపడటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కేవలం ఒక పదకొండు రూపాయలతో ఇలా చేస్తే మీరు కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఇది చిన్న కోరికల పరంగానే పనిచేస్తుంది, అంటే పెద్దవాటికైతే పనిచేయదండి. పెద్దవాటికి మనం ఏంటంటే కనుక ముడుపు కట్టుకుంటూ ఉంటాం కదా, అలా ముడుపు కట్టాలి. కానీ చిన్నవాటికి మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ అనేది రావటం మనమే మన కళ్ళతో చూస్తామన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా పదకొండు రూపాయలు తీసుకోండి. తీసేసుకుని దీపం పెట్టుకోండి. ఖచ్చితంగా దీపం పెట్టి ఈ పనిని చెయ్యాలి. అలాగే మనకు ఫలితం వస్తుందన్నమాట. దీపం పెట్టకుండా చేసుకుంటే ఫలితం ఉండదు కాబట్టి దీపం పెట్టేసి మీరు ఏంటంటే పదకొండు రూపాయలు తీసుకుని మీ కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుందండి, ఆ కోరిక చెప్పుకోండి. చెప్పుకొని పదకొండు రూపాయలు గణపతి పటం ముందు పెట్టండి. పెట్టేసి ఇంకా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఏంటంటే కనుక మీ కోరిక తీరినప్పుడు ఈ డబ్బుతో ఏంటంటే కనుక మీరు ఏదైనా సరేనండి అందులో ఇంకా కొంచెం డబ్బు కలిపి స్వామివారికి ఏదైనా సరే తీపి పదార్థం చేసి పెట్టొచ్చు. లేకపోతే దగ్గరలో మనకు గణపతి ఆలయాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళేసి ఆ హుండీలో కూడా వేసుకోవచ్చు అనమాట. ఆలోపు ఈ డబ్బుని ఏంటంటే కనుక మీ ఇంట్లోనే ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకోండి. ఖచ్చితంగా మార్పులు చూస్తారు. అంటే చిన్న చిన్న కోరికలను తీర్చుకోవటానికి ఇది మంచిగా మనకు పనిచేస్తుంది అనమాట. ఈ యొక్క పదకొండు రూపాయల పరిహారం మన కోరికని తీరుస్తుంది. అలానే కాకుండా గణపతి అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనము అంటే ఇలా ఇంట్లో నుంచి బయటికి వెళ్తాం కదండి, ఇలా బుధవారం పూట బుధవారం పూట ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేవారు, ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేవారు, అలానే కాకుండా ఇంటర్వ్యూస్కు, కోర్టు కేసుల పరంగా, అలానే కాకుండా కొన్ని విషయాలు పర్సనల్ పరంగా కూడా మనం బయటికి వెళుతూ ఉంటాం. మనం ఏంటంటే సక్సెస్ రావాలి, సక్సెస్ని చూడాలి, ఈరోజు వెళ్ళే ప్రతిదీ కూడా మాకు అనుకూలించాలి, సిద్ధింపబడాలి అనుకుంటూ ఉంటాం కదా. కానీ కొంతమందికి ఏంటంటే కనుక పని ఈ రోజు అనుకూలిస్తుంది, అనుకూలించదు. కొంతమందికి ఏంటంటే కనుక వెళ్ళిన పని జరుగుతుంది, కొంతమందికి జరగనే జరగదు, బాధతో తిరిగి వస్తారు కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు గణపతి పటాన్ని తాకండి. లేదు గణపతి పటాన్ని తాకకపోయినా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఓం గం గణపతి నమః అనుకుని వెళ్ళండి. లేదంటే ఓం వక్రతుండాయ నమః అనుకోని మీరు ఇంట్లో నుంచి అడుగు బయటికి పెడితే ఖచ్చితంగా మీకు ఏంటంటే కనుక విజయం మీ సొంతం అవుతుంది. మీరు వెళ్ళే పని కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కావాలంటే ఒక్కసారి ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుందన్నమాట. అంటే మీకు తెలిసిపోతుందండి, ఇంకా ఫలితం అనేది ఖచ్చితంగా మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. కాబట్టి ఈ యొక్క పనిని కూడా ఖచ్చితంగా అండి ఈ విధంగా ఆచరించుకోండి. ఇవి చిన్న చిన్న నియమాలండి, ఇవన్నీ కూడా మనం ఆచరించాలి. బుధవారం పూట ఇలా చేసుకుంటే మనకు సంపూర్ణంగా గణపతి అనుగ్రహం కలిగి సకల శుభాలు కూడా చేకూరుతాయని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి ఈరోజు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా పసుపు రంగులో ఉండే బట్టలు అంటే ధరించి వెళ్ళండి. లక్ బాగా కలిసి వచ్చి ఇంటర్వ్యూ సక్సెస్ అవుతుంది, ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆ తర్వాత మనం చెప్పాం కదా నీళ్ళ పరిహారం చేయాలనేసి, ఇప్పుడు నీళ్ళ పరిహారం అనేది చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి మానవ జీవితం అన్న తర్వాత ఏదో ఒక రకంగా సమస్య అనేది ఇబ్బంది పెడుతూనే ఉంటుందన్నమాట. అలా ఇబ్బంది పెట్టేటప్పుడు ఏంటంటే కనుక మనం బాధపడిపోతాం కదండి, చాలా అంటే బాధకు గురవుతూ ఉంటాం. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు కదండి. తెలియనప్పుడు మనం ఏంటంటే కనుక ఇంకా ఏం చేయాలో మనకు పాలు పోదు. అలా పాలు పోనప్పుడు ఏంటంటే కనుక ఎవరైనా ఏదైనా పరిహారం చెప్తే బాగుండు, ఏదైనా చిన్న చిన్నవి చేసుకుని అయినా సరే ఫలితాలను పొందేవారము, అవి కూడా మాకు అంటే తెలియవు, పెద్దగా రిజల్ట్ వస్తాయో రావో కూడా తెలియదు అన్నట్టుగా కొంతమంది నమ్మరు చెబితే. అలా ఏంటంటే కనుక నమ్మక కొట్టి పారేస్తూ ఉంటారు కదండి. గుర్తుపెట్టుకోండి, నీళ్లు పంచభూతాల్లో ఒకటండి. మానవ శరీరంలో సెవెంటీ పర్సెంట్ ఆఫ్ వాటరే ఉంటాయండి. కాబట్టి ఏంటంటే కనుక మనకు అంటే నీళ్లు లేకపోతే మానవుడి యొక్క మనుగడే లేదనమాట. నీళ్లు ఖచ్చితంగా కావాలి. కాబట్టి నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. నీళ్లు చాలా చాలా శక్తివంతమైనవి. నీళ్లు ఎంత పవరో అంత అంటే అది కూడా అని చెప్పొచ్చు. నీళ్లతో ఆటలు ఎప్పుడు ఆడకూడదు. నీళ్ళు ఏంటంటే కనుక ప్రాణాలను కూడా తీసేస్తామని అందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఏంటంటే కనుక నీళ్లతో ఈ పనిని చెయ్యండి. ఒకటే గ్లాసు నీళ్ళని తీసుకోండి, కానీ నీళ్ళని తీసుకునేటప్పుడు ఇది గుర్తు పెట్టుకోండి, ఒకటే సమస్యను చెప్పుకొని చేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎదుగుదల గురించి అయినా కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఎదుగుదలలో ఇబ్బందులు లేకుండా ఎదుగుదలలో మార్పులు చూడటానికి కూడా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందన్నమాట. ఈ పరిహారం మీకు ఉపయోగపడుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఎదుగుదల బాగుండటానికి మీకుండే కొన్ని రకాల సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, కొన్ని భరించలేకపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ కూడా అంటే అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఇంట్లోకి డబ్బు రావాలనేసి కూడా ఈ పరిహారం చేయొచ్చు. అంటే ఇక్కడ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం ఉపయోగపడుతుంది. అందరికి కూడా ఇదే పరిహారం పనిచేస్తుందని మనం చెప్పట్లేదు. చేయగానే కొందరికి ఏంటంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం రావచ్చు, కొందరికి ఏంటంటే కనుక అసలు ఫలితమే రాకపోవచ్చండి.
ఇది గ్రహస్థితులపై ఆధారపడి ఉంటుంది. గ్రహాల మార్పుల చేర్పుల వల్ల పరిహారం అనేది పనిచేస్తుంది. మన లక్కు బాగుంటే తొందరగా ఫలితం వస్తుంది. మనకు కొంచెం దురదృష్టం ఉంటే కొంచెం లేటుగా ఫలితం వస్తుంది. కానీ ఫలితం మాత్రం వస్తుందండి, రాదని కాదు. నీళ్ల పరిహారం అందరికి అనుకూలించే పరిహారం అండి. ఇలా మీరేం చేయండి అంటే కనుక గాజు గ్లాస్ని తీసుకోండి. ఖచ్చితంగా గాజు గ్లాసే తీసుకోవాలి. ఎందుకంటే గాజు కూడా ఎంతో కొంత చెడుని తీసేసుకుంటుందండి, చెడుని లాగేసుకుంటుంది అనమాట. అందుకే గాజు గ్లాస్ తీసుకుంటే చాలా బెటర్ అనమాట. గాజు గ్లాస్ని తీసుకున్న తర్వాత నిండుగా నీళ్ళని తీసుకోకూడదు. నిండుగా నీళ్ళని తీసుకున్నామనుకోండి, నీళ్లు పరిహారం చేసేటప్పుడు కింద పడిపోతాయి, చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. కాబట్టి మన కష్టాన్ని తొలగించుకోవడానికి మనం నీళ్లను ఉపయోగిస్తున్నాం కాబట్టి మనం ఏంటంటే కనుక నీళ్లు ఒక్క చుక్క కూడా కింద పడకుండా తీసుకోవాలి. అంటే పరిహారం చేసేంత వరకు కూడా అండి నీళ్లు కింద పడకూడదు. నీళ్లు కింద పడితే మాత్రం మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే ఒకవేళ ఏదైనా మన పనికి అడ్డుపడి ఏదైనా చెడు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, కొన్ని మనం నమ్ముతాము. అలాంటివి ఏంటంటే కనుక ఉన్నట్టయితే అదంతా కూడా మళ్ళీ బయటికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. నీళ్లు కింద పడ్డా లేదంటే కనుక నీళ్లు చేజారిపోయినా కానీ మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందుకే అలా కాకుండా నీళ్లు తీసుకునేటప్పుడు కొంచెం వెల్తీగా తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక మనకు ఆవాల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి పసుపు ఆవాలు, ఒకటి నల్లటి నల్లటి ఆవాలు. పసుపు ఆవాలు ఏంటంటే కనుక విత్ ఇన్ సెకండ్స్ కాదు కదండి, మనం పరిహారం చేస్తే అలా పడేసి ఇలా వచ్చేసరికి మనకి ఏంటంటే పరిహారం సిద్ధింపబడుతుంది. అంతటి పవర్ ఈ పసుపు ఆవాలకు ఉంటుంది. పసుపు ఆవాలు దొరికితే చాలా అదృష్టం. ఒకవేళ దొరకలేదనుకోండి నల్లటి ఆవాలు తీసుకోండి. కానీ మ్యాక్సిమం ఏంటంటే కనుక పసుపు ఆవాలు తీసుకోండి. ఇంకా పసుపు ఆవాలు లేవండి అనుకుంటే నార్మల్ ఆవాలు ఏంటంటే కనుక అర స్పూన్ తీసుకోండి, అంతకు మించి ఏం అవసరం లేదనమాట. అర స్పూన్ ఆవాలు తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఆవాలను ఇలా చేతిలో తీసుకొని మీరు సంకల్పం చెప్పుకొని ఇంకా ఆవాలు నీళ్ళలో వేసేసి ఇంక అందులో ఏంటంటే కనుక రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. అలా వేసేసి మీరు చేతిలో పట్టుకొని మీకుండే సమస్య కానీ బాధ కానీ ఏదైతే ఉంటుందో అదంతా కూడా చెప్పండి. భరించలేకపోతున్నారు, బాధపడుతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు కదా, అవన్నీ కూడా మీరు ఏంటంటే కనుక చక్కగా చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఇంకా నీటిని ఏంటంటే కనుక కనీసం మూడు సార్లైనా సరేనండి ఎడమ చేతిలో పట్టుకుని తల చుట్టూతో మూడు సార్లు తిప్పి ఎవరూ తిరగకుండా తొక్కని ప్రదేశం ఉంటుంది కదా అక్కడ పోసేయండి. ఇలా చేయటం వల్ల మనకేంటంటే కనుక మంచి జరుగుతుంది. ఏదైనా చెడు అడ్డుపడి మనకేంటంటే కనుక సమస్యలను సృష్టిస్తున్నట్టయితే వాటి నుంచి మనం బయటపడతాము. భరించలేక కష్టాలతో మీరు ఒకవేళ బాధపడి ఇబ్బంది పడిపోతున్నట్టయితే వాటి నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. ఇది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది పరిహారం, మంచి ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఇబ్బంది లేకుండా చేయటానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా మీరు బుధవారం పూట ఏంటంటే కనుక ఆచరించండి, ఖచ్చితంగా మార్పును చూస్తారండి. అప్పటికప్పుడే పోసుకోవచ్చు, ఏం కాదనమాట. అందుకే రాత్రి పడుకునేటప్పుడు కానీ లేదంటే కనుక సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదా, ఐదు దాటిపోయిన తర్వాత ఆరు దాటిపోయిన తర్వాత ఈ పనిని చెయ్యొచ్చు అనమాట. ఎలా చేసుకున్నా కానీ మీకైతే ఇంకా ఇబ్బంది ఉండదని చెప్పొచ్చండి. బాగా రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. బాగా ఏంటంటే కనుక ఈ పని మీకు జరుగుతుంది. మీరు అనుకున్నది ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుంది. మీ ఎదుగుదలలో మార్పులు చూడగలుగుతారు. ఒకవేళ సంపాదన ఆగిపోయింది అనుకోండి, దాని గురించి అయినా సరే చేసుకోండి. ఇంట్లో ఇబ్బంది ఉందనుకోండి, దాని గురించి అయినా చేసుకోండి. వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నాయనుకోండి, దాని గురించి అయినా సరే చేసుకోండి. కానీ అన్ని కలిపి చెయ్యకూడదు. ఒక్కొక్కటి సపరేట్గా చేసుకుంటేనే ఫలితం అధికంగా వస్తుంది. అన్ని కలిపి మనం చేసుకున్నాం అనుకోండి, పెద్దగా మనకు ప్రయోజనం ఉండదు, ఫలితం కూడా రాదు, మనకి ఇబ్బంది కలుగుతుంది అనమాట. ఎప్పుడు కూడా పరిహారం చేసేటప్పుడు ఒకటి తర్వాత ఒకటి చేయాలి. కానీ అన్ని కలిపి చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక ఏది కూడా పనిచేయదండి, ఏది కూడా ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి దానివల్ల మనకు ఎఫెక్ట్ కలుగుతుందన్నమాట. అందుకే అన్ని కలిపి చెయ్యకండి, వేరే వేరుగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇది ఏంటంటే బుధవారానికి పర్ఫెక్ట్ పరిహారం అని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే ఈ పరిహారం ద్వారా గణపతి అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలుగుతుంది. గణపతి అనుగ్రహం కలగటంతో పాటు మీకు సకల శుభాలు కూడా చేకూరుతాయని చెప్పొచ్చు. బాగా కలిసి రావటానికి ఈ పనిని ఒకటికి రెండు సార్లు చెయ్యండి. ఐదు బుధవారాలు చేయొచ్చు, మూడు బుధవారాలు చేయొచ్చు, రెండు బుధవారాలు కూడా చేసుకోవచ్చు. కానీ ఒకటే బుధవారానికి నైంటీ నైన్ పర్సెంట్ ఫలితం వచ్చినా ఒక శాతం ఫలితం అనేది రాదనమాట. అలా కాబట్టి ఇలా ఈ విధంగా ఆచరించేసుకుని ఇంకా ఫలితం అనేది పొందేయండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక బుధవారం రోజు రండి ఒక ఐదు ఎండుమిరపకాయలను తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. అంటే ఇది దిష్టి కోసం అనమాట. దిష్టి ఉంటూ ఉంటుంది కదా మానవ జీవితంలో, ఖచ్చితంగా దిష్టి ఏంటంటే కీలక పాత్రను పోషిస్తుంది అనమాట. దిష్టి వల్ల చాలా మంది సఫర్ అయిపోతారండి. దిష్టి వల్ల ఏంటంటే కనుక మనకు చెప్పాలంటే అనారోగ్యం కూడా వస్తుందన్నమాట. ఆ దిష్టిని తొలగించుకోవటానికి బుధవారం పూట ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఐదే ఐదు ఎండుమిరపకాయలు అంటే అందరి ఇళ్లలో ఉంటాయి కదండి. దీనికోసం మనం ఏం పెద్దగా కొని కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. ఐదు ఎండుమిరపకాయలను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ పనిని చెయ్యండి. దిష్టి ఏంటంటే కనుక చాలా మంది నమ్మరండి. అంటే దిష్టి కొట్టింది, దిష్టి తాకుతుంది, ఇలా మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు, మనం కొన్ని నమ్ముతూ ఉంటాం. దిష్టి కొట్టిన వ్యక్తి యొక్క లక్షణాలు ఏంటంటే కనుక బాగా తలనొప్పి లేవటం, అలానే కాకుండా చేత కాకపోవటం, కాళ్ళు చేతులు బాగా లాగటం, ఊకూకే ఏంటంటే కనుక వాంతులు అవ్వటం, కొంచెం ఏంటంటే నీరసంగా ఉండిపోవటం, ఇలా ఉంటూ ఉంటుందన్నమాట. ఏది తిన్నా కానీ ఏంటంటే తినబుద్ధి కాకపోవటం, తిన్నా కానీ అది వాంతి అయిపోవటం, ఇలా జరుగుతూ ఉన్నప్పుడైతే ఖచ్చితంగా దిష్టి కొట్టింది అనుకోవాలి. ఊకే ఆవలింతలు వస్తూ ఉంటాయి, కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇలా వచ్చినప్పుడు కూడా మనకు దిష్టి కొట్టిందని అర్థం అనమాట. దిష్టి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎదుటి వాళ్ళ యొక్క చూపు ఉంటుంది కదండి. కొంతమంది ఏంటంటే కనుక చూసే విధానాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. మనకు కొన్ని శాస్త్రాల్లో ఉందండి ముఖ్యంగా చెప్పాలంటే దిష్టి గురించి. కొందరు ఏంటంటే కనుక ఒకరి మీద అసూయ, కుళ్ళు, అలానే కాకుండా ఏంటంటే కుతంత్రాలతో ఏంటంటే కనుక రగిలిపోతూ ఉంటారు. వాళ్ళ చూపు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా చెడుగానే ఉంటుంది. ఆ చెడు చూపు మన మీద పడ్డప్పుడు మనకు దిష్టిగా మారుతుంది. అదే కొంతమంది ఉంటారండి, మన మంచి కోరుకునేవారు, మన మేలు కోరుకునేవారు. వాళ్ళు చూసినా ఏం కాదు, అలానే కాకుండా వాళ్ళు ఏమన్నా కానీ మనకేం కాదు కదా. కాబట్టి ఏంటంటే కనుక ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, చెడు చూపు వల్లనే మనకి ఇబ్బంది కలుగుతుంది. ఆ చెడు చూపే మనని బాధ పెడుతుంది. ఆ చెడు చూపే మనకు దిష్టి రూపంలో ఆవహిస్తుంది అనమాట. అలా ఆవహించినప్పుడు ఏంటంటే మనము రకరకాలుగా పరిహారాలు చేసుకుంటాం, కానీ అన్నిటికంటే ఇది బెటర్ అని మనం చెప్పొచ్చు. అంటే బుధవారానికి ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇది పిల్లల పరంగా, పెద్దవారి పరంగా, ఎవరి పరంగా సరేనండి. ఐదే ఐదు ఎండు మిరపకాయలను తీసుకోండి. ఆ పిల్లల్ని కావచ్చు, పెద్దవారిని కావచ్చు, తూర్పు ముఖాన నించోబెట్టండి. అంటే వాళ్ళ యొక్క ఫేస్ అనేది తూర్పుకు చూస్తూ ఉండాలన్నమాట. అలా నించోబెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఎండుమిరపకాయలను తీసుకుంటారు కదా, ఎడమ చేతిలో పట్టుకొని ఇంట్లో పెద్దవారు, మనకు మనం చేసుకోలేమండి, అలా చేయలేం కాబట్టి మీరేంటంటే కనుక ఇలా పిల్లలకైతే తల్లులు చేస్తే సరిపోతుందన్నమాట. మీ ప్రాంతాన్ని బట్టి దిష్టి తీయండి. ఇలా నుదుటి భాగం నుంచి బొటన వేల వరకు ఇలా దిగజ అంటే దిగదూర్చండి, అంటే దిగదూర్చటమే అంటారు. నార్మల్గా ఏంటంటే కనుక ఎడమ చేతిలో పట్టుకొని ఇలా అంటే నార్మల్గా బొటని వేలు వరకు కూడా తూడ్చేయాలన్నమాట. కింది కాలి బొటని వేలు వరకు కూడా తుడిచేయాలన్నమాట. పైన నుదుటి భాగం నుంచి అలానే మళ్ళీ వెనక్కి భాగం నుంచి కూడా తుడిచేసి తల చుట్టూ రెండు సార్లు తిప్పి ఇంకా తర్వాత ఏంటంటే దిష్టి పాడుగాను అని తీసుకెళ్ళి ఇంకా వాటిని ఏంటంటే దూరంగా పడేయండి. కాల్చే వీలుంటే కాల్చండి, ఇంట్లో మనం కాల్చలేం కాబట్టి దూరంగా పడేసినా సరిపోతుంది. యాజ్ it ఈస్గా పిల్లలు పెద్దవారు ఎవ్వరు చేసినా కానీ ఖచ్చితంగా విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం రావటం మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు కాబట్టి ప్రయత్నించండి.